RS telugu channelకి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సరే, ఈరోజు మనం ఈ వీడియోలో గుడి దీర్ఘంతో వచ్చే పదాలను చదవడం రాయడం ఎలాగో ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. మరి పిల్లలు, మొదటిసారి గనక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మనము ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి తెలిసిందే కదా పిల్లలు, ఒక బుక్కు పెన్ను తీసుకొని మీరందరూ సిద్ధంగా ఉండండి. నేను ఏ పద్ధతిలో అయితే చదువుతుంటానో అదే పద్ధతిలో చదవడానికి ప్రయత్నించండి. దీర్ఘం, గుడి దీర్ఘం, కొమ్ము దీర్ఘం, రుత్వం దీర్ఘం, ఏత్వం దీర్ఘం, ఓత్వం దీర్ఘం, ఇవన్నీ కూడా దీర్ఘాలు. అంటే ఈ గుర్తు ఏ అక్షరానికైతే వస్తుందో ఆ అక్షరాన్ని మనము దీర్ఘం తీస్తూ చదవాల్సి ఉంటుంది. అప్పుడే మనము పదాలను రాస్తున్నప్పుడు తప్పులు లేకుండా రాయగలుగుతాం. ఈ అక్షరం ఉన్న దగ్గర దీర్ఘం తీస్తూ రాయాలి లేదా చదవాలి. అలాంటి పదాలను కొన్నింటిని మనము ఈరోజు తెలుసుకుందాం. ముందుగా గుడి దీర్ఘం వచ్చే పదాలను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. కీటకం, కీటకం. గీత, గీత. చీకటి, చీకటి. జీవితం, జీవితం. తీగ, తీగ. దీనికి, దీనికి. నీడ, నీడ. పీట, పీట. బీరకాయ, బీరకాయ. మీరు, మీరు. రీల్, రీల్. లీడర్, లీడర్. వీటిని, వీటిని. శీతాకాలం, శీతాకాలం. సీస, సీస. హీరో, హీరో. అంటే ఈ విధంగా దీర్ఘం తీస్తూ పక్కనున్న అక్షరాన్ని కలపడం వలన మనకు ఆ పదాన్ని కరెక్ట్గా పలకగలుగుతాం. రాసేటప్పుడు కూడా మీరు ఇదే పద్ధతిలో చదువుకుంటూ రాస్తే తప్పులు లేకుండా రాయగలుగుతారు. ఈ గుణింతపు గుర్తులతో చదవడం రాయడం పూర్తయిన తర్వాత మరికొన్ని పదాల ద్వారా మనము ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కొమ్ముతో వచ్చే పదాలను గురించి తెలుసుకుందాం.